హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు డీఏ బకాయిలు మరియు IRపై ముఖ్యమైన ప్రకటన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల సమస్యలపై ముఖ్యమంత్రి చిత్తశుద్ధి, ప్రగతి పథకంలో ప్రగతి పథంలో కీలక చర్యలు. రాష్ట్రంలోని పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్తున్నారని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు కె శివారెడ్డి వెల్లడించారు. ఈ నేపథ్యంలో పెన్షనర్ల ఆకాంక్షల సాధన కోసం నిర్వహించిన అభినందన సభ మంగళవారం గాంధీనగర్లోని ఏపీ ఎన్జిఓ భవన్ భవన్లో జరిగింది. పెన్షనర్ల సమస్యలపై చర్చలు. ఈ సభలో సంఘం ప్రధాన కార్యదర్శులుగా బాధ్యతలు స్వీకరించిన విద్యాసాగర్ను సత్కరించడమే కాకుండా పెన్షనర్ల ప్రాథమిక సమస్యలపై ప్రధానంగా అయితే చర్చ జరిగింది. ముందుగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానం, పెన్షనర్లకు అదనపు ప్రయోజనాలు అందించేందుకు గతంలో చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన ఈ విధానం గత ప్రభుత్వ హయాం పక్కన పెట్టిందని అయితే వ్యాఖ్యానించారు. పైగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో తగ్గించింది అని చెప్పేసి కూడా, ఈ అడిషనల్ పెన్షన్ని తగ్గించిందని కూడా అయితే వ్యాఖ్యానించారు. దాన్ని తిరిగి పునరుద్ధరించాలని అయితే కోరారు. ప్రధాన డిమాండ్లు: పెన్షనర్లకు డిఎన్ఎస్ అలవెన్స్, డిఏ డిఆర్లు అండి, ఆరోగ్య కార్డులు, ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ వంటి అంశాలు ఇవైతే ప్రధాన డిమాండ్లుగా ఉన్నాయి. అన్యాయంపై ఆందోళన. గత ప్రభుత్వ హయాంలో పెన్షనర్లపై జరిగిన అన్యాయాన్ని అధిగమించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని, త్వరలోనే ఈ సమస్యల పరిష్కారం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. విద్యాసాగర్ ప్రసంగం. సభలో విద్యాసాగర్ మాట్లాడుతూ పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వ దృష్టిని ఆకర్షించామని, ముఖ్యంగా ఆరోగ్య కార్డులు, డిఏ ఇతర భత్యాల విషయంలో చిత్తశుద్ధితో పనిచేయాలని ప్రభుత్వాన్ని కోరామని తెలిపారు. ఇకపోతే పెన్షనర్లకు అవసరమైన ప్రయోజనాలు అందించడంలో ఏపీ ప్రభుత్వం ముందుండాలని అయితే స్పష్టం చేశారు. చిత్తశుద్ధితో పనిచేసే నాయకత్వం వల్ల పెన్షనర్ల ఆకాంక్షలు నెరవేరుతాయని నమ్మకం వ్యక్తం చేశారు. పెన్షనర్లకు హామీ. పెన్షనర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ముఖ్య ముఖ్యమంత్రి సానుకూలంగా ఉండటం వల్ల పెన్షనర్లకు సంబంధించిన అనేక సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని హామీ ఇచ్చారు. డిఏ పెంపు, పెన్షనర్ల డిఎన్ఎస్ అలవెన్స్ పెంపుపై చర్యలు తీసుకుంటామన్నారు. ఆరోగ్య కార్డులు, అవసరమైన సౌకర్యాలు కల్పించే విధంగా ఆరోగ్య కార్డుల ప్రాధాన్యతను ప్రభుత్వానికి వివరించారు. జీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ పాతకాలపు పెండింగ్ సమస్యలను పరిష్కరించి శ్రేయస్సు కోసం అవసరమైన చర్యలు చేపడతామని వెల్లడించారు. సభలో నాయకుల ప్రతిజ్ఞ.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు విద్యాసాగర్ను ఘనంగా సత్కరించారు. సంఘంలో చురుకైన సభ్యుల సహకారంతో పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి తోడ్పాటుగా తోడ్పాటుగా వాగ్దానం చేశారు. ఇక ముఖ్యాంశాలు: అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విధానం పునరుద్ధరణ, పెన్షనర్లకు అదనపు ప్రయోజనాలు కలిగించే విధంగా పనులు కొనసాగుతాయని నమ్మకం. డిఏ మరియు ఆరోగ్య కార్డుల అంశాలు, పెండింగ్ సమస్యలపై ప్రాధాన్యత, పెన్షనర్ల ఆకాంక్షలు, వార్షిక పథకాల అమలు మరియు అదనపు ప్రయోజనాలు అందించడంపై దృష్టి. సమావేశం చివరిలో రాష్ట్రంలోని పెన్షనర్లకు అన్ని రకాల ఆర్థిక పరమైన సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చిత్తశుద్ధితో పనిచేయడం వల్ల పెన్షనర్ల ఆకాంక్షలు నెరవేరుతాయని నాయకులు తెలిపారు. ప్రభుత్వ చర్యలపై పెన్షనర్ల పూర్తి నమ్మకంతో ఉన్నారని అయితే చెప్పవచ్చు.